Hi friends, welcome to Delta News. Hanumanpalem Nandivelugu R&B రోడ్లో దావులూరు అడ్రోడ్ నుండి చివలూరు వరకు, అంటే 4 కిలోమీటర్ల మేర అరాకొర చేసిన రోడ్డు రిపేర్లు వాహన శోధకులకు నరకప్రాయంగా మారింది. సుమారు నెల రోజుల క్రితం పనులు ప్రారంభించిన సదరు కాంట్రాక్టర్ పనులు పూర్తి చేయకపోవడంతో వాహనదారులకు ఇబ్బందులు తప్పడం లేదు. కొన్ని చోట్ల రోడ్డును తవ్వి వెట్మిక్స్ పోసి వదిలివేశారు. నీటితో తడిపి రోలింగ్ చేయాల్సి ఉండగా అవేమీ చేయకపోవడంతో రాళ్లు పైకి లేచి ప్రయాణానికి కష్టంగా మారిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా అధికారులు స్పందించి సదరు రోడ్డు రిపేరు పనులను వెంటనే పూర్తి చేసే విధంగా చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.